అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి మీద షాకింగ్ అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. అప్పుడు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు పథకాల గురించి. అప్పుడు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి, గవర్నమెంట్ పథకాల డబ్బులు. ఓకే, దయచేసి రోజులు ఎలాంటి వీడియోలు చూసినా కనీసం నా వీడియో ఒకటైనా చూడాలి. ఓకే, చూడండి, ఎలా ఉంటే అమ్మఒడి డబ్బులు అయితే రావండి. ఎలా అని అంటే చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే ఇల్లు కట్టుకుందామని, లోన్ తీసుకుందామని ఇన్కమ్ ట్యాక్స్ తక్కువైనా దాని రిటర్న్ ఫైల్ అనేది చేయడం జరుగుతుంది చార్టెడ్ అకౌంట్. సో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేస్తారో వారికి ప్రభుత్వం ఈ పథకాలన్నీ రద్దు చేస్తారు. సో వారు బిలో పావర్టీలో ఉన్న రేషన్ కార్డు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసిన వాళ్ళకైతే ఇదైతే పథకాలు అయితే ఏమి ఇవ్వరు. అలాగే ఎవరైనా ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నప్పటికీ వారికి అయితే పథకాలు వచ్చే అవకాశం లేదు. అలాగే ఎవరికైనా 4 చక్రాల వాహనం, వైట్ ప్లేట్ ట్యాక్సీ కానీ, ట్యాక్సీ ఉంటే పర్లేదు, వైట్ ప్లేట్ ఉన్నా లేకపోతే కమర్షియల్ వెహికల్ కాకుండా ఏదైనా ఉన్నా మీకు వెహికల్ కార్ లాంటిది, అలాంటి వారికి కూడా ఈ డబ్బులు అయితే రావు. సో అది చూసుకోండి. అలాగే ఎవరికైనా 1500 పైన కరెంటు బిల్లు వస్తే సో వారికి కూడా ఈ యొక్క పథకాలు అనేవి ఆపేయడం అయితే జరిగిద్ది. అలాగే రిటైర్డ్ ఆర్మీ కానీ, రిటైర్డ్ ఎవరైతే ఎక్స్ ఆర్మీ కానీ, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే ఎంపీ కానీ, ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వీరికైతే పథకాల డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. సో 6 దశలు వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇన్కమ్ ట్యాక్స్, గవర్నమెంట్ ఉద్యోగి, అలాగే ఇంట్లో కరెంటు బిల్లు, 4 చక్రాల వాహనం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కానీ ఉన్నట్లయితే అమ్మఒడి పథకం వచ్చే అవకాశం అయితే లేదు. అమ్మఒడి కాదు, ఏ పథకం కూడా మీకైతే రాదు. సో ఒకవేళ మీరు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా మీరు కరెంట్ ఆఫీస్ నుంచి మీకు లెటర్ ఒకటి వస్తుంది, ఏడీ గారి నుంచి, అసిస్టెంట్ డైరెక్టరీ అని ఉంటారు, వాళ్ళ దగ్గర ఒక ప్రింట్అవుట్ తీసుకుంటే మీకు కరెంటు బిల్లు 1000 పైన ఒకసారి ఎప్పుడన్నా ప్రభుత్వం భారం వేసినట్టుగా వచ్చినట్లయితే దాని మీద కరెంటు బిల్లు అయితే తెచ్చుకుని బిల్లు అయితే మాఫీ చేయించుకోండి. అలాగే ఒకవేళ మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా చూపిస్తుంది అనుకోండి, ఫామ్ 16 అని ఉంటుంది. మీకు చార్టెడ్ అకౌంట్ దగ్గరికి వెళ్ళినా, లాయర్ దగ్గరికి వెళ్ళినా మీకు ఇస్తారు. అది మీరు సబ్మిట్ చేసినప్పుడు మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీకైతే చూపించదు. సో ఇవన్నీ సరి చేసుకోండి. పథకాలు వచ్చినమ్మని అప్లై చేసుకోవాలన్నప్పుడు అటు ఇటు పరిగెడితే టైం సరిపోదు అప్పుడు. సో ఇప్పుడే మన మీద ఏమైనా ఉన్నాయా లేవా, సచివాలయంకి వెళ్తే మీకు అన్నీ చెప్తారు. మీకు పెన్షన్లు ఎందుకు రావట్లేదు, కొంతమందికి కొత్త రేషన్ కార్డులు ఎందుకు రావట్లేదు, ప్రభుత్వ పథకాలు ఎందుకు రావట్లేదు, ఆ యొక్క పథకాలు డబ్బులు వేస్తున్నారు, గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎందుకు రావట్లేదు అంటే మీ కారణాలు తెలుసుకోండి. మీకు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి చూపిస్తుందేమో. మీరు ఒకవేళ ఎవరికైనా ప్రూఫ్గా ఎట్టి లోన్ వాళ్ళు మీ పేరు మీద తీసుకున్నారేమో, మీ ప్రూఫ్స్ ఎట్టి అలా కూడా ఉంటుంది. దయచేసి ఇవన్నీ చెక్ చేసుకోండి. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ అప్డేట్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడితే అప్పుడు చూసి మరలా పథకాలకు అప్లై చేసుకోవచ్చు. Thank you.